నిన్న రాత్రి మా సన్నిధానంలో చాలా అద్భుతంగా పూజ అయింది. అది పూజ అని చెప్పలేను, చాలా కన్యస్వామి పూజ చాలా అద్భుతంగా అయింది. ఎంత అద్భుతంగా అంటే చాలా చూపెడతాం చూడండి, ఇట్లా చూడండి చూడండి భజన చేసుకుంటూ పాటలు పాడడం, వామ్మో కన్యస్వామి పూజ అభిషేకము చాలా మంచిగా అయింది. మాకైతే చాలా మంచి పాటలు కానీ అద్భుతంగా అనిపించింది చూడడానికి కూడా నాకు కూడా. చూడండి భజన చేసుకుంటూ పాటలు పాడడం.
కన్నేస్వామి కన్నేస్వామి నీవు కలవరబడుతున్నవేమి? అరే కన్నేస్వామి కన్నేస్వామి.
నీకు తెస్తిమయ్యా.
కొండలో వెలసిన అయ్యప్ప,
మాకుండాలని కొబ్బరికాయలు పలహారాలు
కొబ్బరికాయలు పూలు పండ్లు నీకు తెస్తిమయ్యా.
శబరికొండలో వెలసిన అయ్యప్ప, నీ అండదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పళ్ళు పలహారాలు నీకు తెస్తిమయ్యా.
కొండలో వెలసిన అయ్యప్ప, నీ అండదండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
నిన్ను చూడని కన్నులెందుకు, నీ పాట వినని వీణులెందుకు, నీ పాట
నీ వీణులెందుకో, నీ పాట వినని వీణులెందుకో,
నిన్ను చూడని కన్నులెందుకు, నీ పాట వినని వీణులెందుకు,
నీ పాట వినని వీణులెందుకో, నీ పాట వినని వీణులెందుకో,
నిన్ను తలవని మనసులెందుకు, భజన చేయని గొంతులెందుకు. అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలవని జనులే లేరు,
నిన్ను కొలవని జనులే లేరు, నిన్ను కొలవని జనులే లేరు,
నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలవని జనులే లేరు.
నిన్ను కొలవని జనులే లేరు, నిన్ను కొలవని జనులే లేరు.
అండగా మాకు ఉండాలయ్యా కొండ మీది మా అయ్యప్ప దేవరా, నీకు తెస్తిమయ్యా. చెట్ల నిండుగా పువ్వులు పూసే నీ పూజకు పుష్పాల నింపగా,
నీ పూజకు పుష్పాలనివ్వగా, నీ పూజకు పుష్పాలనివ్వగా,
చెట్ల నిండుగా పువ్వులు పూసే నీ పూజకు పుష్పాల నింపగా,
నీ పూజకు పుష్పాలనివ్వగా, నీ పూజకు పుష్పాలనివ్వగా,
గంగమ్మ గోదారి పరుగులు తీసే నీ పాద పద్మాలే కడుగా,
నీ పాద పద్మాలే కడుగా, నీ పాద పద్మాలే కడుగా,
గంగమ్మ గోదారి పరుగులు తీసే నీ పాద పద్మాలే కడుగా
ఆ పుణ్యమునే నోచకపోతే అయ్యా అయ్యప్ప, ఆ భాగ్యమునే నోచకపోతే స్వామి మణికంఠ. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. స్వామి
శరణమయ్యప్ప.
స్వామి స్వామి స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప,
స్వామియే హరిహర సుతనే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
స్వామియే
శరణమయ్యప్ప.
స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ.
స్వామి రా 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 రామ అయ్యరా రా రా రామ.
స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ.
స్వామి రా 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 రామ అయ్యరా రా రా రామ.
శబరిమల కొండల్లో కొలువై ఉన్నావు,
శబరిమల కొండల్లో కొలువై ఉన్నావు,
నీలిమల నీడల్లో నిలిచి ఉన్నావు,
నీలిమల నీడల్లో నిలిపై ఉన్నావు,
పంబా నది తీరాన పవలించి ఉన్నావు,
పంబా నది తీరాన పవళిస్తూ ఉన్నావు.
అందాల రాజా మా చింత తీర్చరావయ్యా.
స్వామి రా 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 అయ్యరా రా రా రామ. స్వామి రా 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 రామ అయ్యరా రా రా రామ.
స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ.
స్వామి రా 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 రామ అయ్యరా రా రా రామ.
కాషాయం కట్టినోళ్ళు కఠిన దీక్షలున్నారు,
కాషాయం కట్టినోళ్ళు కఠిన దీక్షలున్నారు,
కాషాయం కట్టినోళ్ళు కఠిన దీక్షలున్నారు,
కాషాయం కట్టినోళ్ళు కఠిన దీక్షలున్నారు,
నీలు రంగు కట్టినోళ్ళు నియమముతో ఉన్నారు,
నీలి వస్తు కట్టినోళ్ళు నియమంలో ఉన్నారు,
నీలి రంగు కట్టినోళ్ళు నియమముతో ఉన్నారు.
నీలి వస్తు కట్టినోళ్ళు నియమంతో ఉన్నారు.
ప్రకృతి అంతని కోసం పులకరించిపోయింది,
ప్రకృతి అంతా నీ కోసం పులకరించిపోయింది,
ప్రకృతి అంతని కోసం పులకరించిపోయింది.
ప్రకృతి అంతా నీ కోసం పులకరించిపోయింది.
బంతులు చేబంతులు కాచి విరగబూచాయి,
భూమంతులు చేమంతులు కాసి విధిగా భూసేయాలని నీ సేవలు చేయాలని,
నీ మెడలో చేరాలని నీ సేవలు చేయాలని
నీ మెడలో చేయాలని నీ సేవలు చేయాలని.
కొండంత ఆశగా నీ అంట ఉన్నాను.
స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ. స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ.
స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ
స్వామి రా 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 రామ అయ్య రా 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 రామ.
స్వామి రా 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 రామ అయ్య రా.
కొండవాడు మాయప్ప స్వామి కొండవాడు మాయప్ప.
కొండవాడు మా అయ్యప్ప, జాలి గుండెవాడు మా అయ్యప్ప.
కొండవాడు మాయప్ప స్వామి కొండవాడు మాయప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప,
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
నిదాన నింగిలోన
కొండవాడు మాయప్ప స్వామి కొండవాడు మాయప్ప.
కొండవాడు మా అయ్యప్ప, జాలి గుండెవాడు మా అయ్యప్ప.
కొండవాడు మాయప్ప స్వామి కొండవాడు మాయప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప,
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
నిదాన నింగిలోన.
నిన్న రాత్రి చాలా అద్భుతంగా జరిగింది పూజ. మన ఇద్దరు కన్నస్వాములు కలిసి చాలా అద్భుతంగా బాణం గుర్తు చాలా చాలా బాగా అంటే చాలా అనిపించింది నాకు, చాలా మంచిగా అనిపించింది పూజ. నా యూట్యూబ్లో నా ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you. స్వామి శరణమయ్యప్ప. ఆ అయ్యప్ప ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.